Hi friends, welcome back to my channel Eesha vaibhav. ఈరోజు మనం కొన్ని కొత్త టిప్స్ తెలుసుకుందాం. సీజర్ ఎలా షార్ప్ చేసుకోవాలనేది. మనం ఇలా స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా కట్ చేయండి. ఒక హాఫ్ మినిట్ అలా కట్ చేయండి, మంచిగా షార్ప్గా తయారవుతుంది కత్తెర. చూడండి ఎంత షార్ప్గా అయిందో. నెక్స్ట్ టిప్ నెంబర్ 2, ఇలా మనం ఒక చాకుని తీసుకొని దాన్ని కొద్దిగా వేడి చేసి టీ కప్ ఉంటుంది కదా, అది తీసుకోండి. పైన రబ్ చేయొద్దు, రివర్స్లో తీసుకొని ఇలా రబ్ చేయండి. ఇలా కొద్దిసేపు రబ్ చేసినట్టయితే మన చాకులన్నీ షార్ప్గా అయితే easyగా మనం కూరగాయలు కానీ ఏవైనా అలా మంచిగా కట్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. ఆ పోయిన కొద్దీ మీరు ఇలా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందరి దగ్గర సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తీసుకొని ఈ చూపించిన విధంగా ఇలా కట్ చేసినట్టు చేస్తూ ఉండండి. కొద్దిసేపు చేస్తూ ఉంటే కత్తెర మంచిగా షార్ప్గా తయారవుతుంది. ఇలా చేయడం వల్ల కత్తెర ఎప్పుడూ కొత్త దానిలా ఉంటుంది. మీరు షార్ప్నెస్ పోయినా కొద్దీ ఇలా చేస్తూ ఉండండి, మంచిగా కొత్త కత్తెర ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూడండి ఎంత షార్ప్గా ఉందో. మీరు కూడా ఈ టిప్ ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ల మాత్రం మర్చిపోకండి.